హాయ్ ఫ్రెండ్స్, మా వరలక్ష్మి అమ్మవారి పూజ అయితే ఇలా చేసుకున్నాను. నేను ముందు రోజు సాయంత్రమే మా పాపను తీసుకొని వెళ్ళి చామంతి పూలు, గులాబీ పువ్వులు, తోరణం కావాల్సిన దారము, అలాగే అమ్మవారికి వేయడానికి పువ్వుల దండ, అరటిపళ్ళు అవి కొనడానికి పళ్ళు షాప్కి అయితే వెళ్ళాను. అక్కడ ఈ అరటిపండు అయితే తేజు కోసం ఇచ్చారు, తేజుకు పెట్టమని. అలాగే అరటిపళ్ళు, ఆకు చెక్క, జామకాయలు, గ్రేప్స్, దానిమ్మ, యాపిల్, అలా నేనైతే కొన్ని ఫ్రూట్స్ తెచ్చుకున్నాను. ముందు రోజు సాయంత్రమే ఇల్లు, దారమందాలు, గ్యాస్ స్టవ్లు అన్నీ క్లీనింగ్స్ అన్నీ చేసుకొని ఎర్లీ మార్నింగ్ లేచి అమ్మవారికి అయితే ఈ ప్రసాదాలన్నీ చేసుకున్నాను. ఈ లడ్డూలు అయితే నేను చేసినవే. రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, రెసిపీ అయితే పోస్ట్ చేస్తాను. మా పూజ అయితే ఎలా ఉందో చెప్పండి. పూజ ఆడవారు కదా చేస్తారు, మగవాళ్ళు చేస్తున్నారు ఏంటనుకుంటున్నారేమో. నేనైతే మా హస్బెండ్ చేతే పూజ అయితే చేయిస్తాను. హస్బెండ్ అయితే వెలిగిస్తున్నారండి. మేమైతే డైలీ పూజ చేసుకుంటాము. మా హస్బెండ్ చేతే దీపం అయితే వెలిగిస్తాను. ఎందుకంటే ఇంట్లో దీపం మగవారు పెడితే చాలా మంచిదంట. అందుకని చెప్పి మా హస్బెండ్ చేతే నేనైతే పూజ అయితే చేయిస్తాను. నేను అన్నీ రెడీ చేసి అన్నీ అందిస్తూ ఉంటాను. పక్కన కూర్చొని అమ్మవారికి దండం పెట్టుకుంటూ అన్నీ అందిస్తూ చెప్తూ ఉంటాను. కథ కూడా అయితే మా హస్బెండే చదివారు. మొత్తం పూజ అంతా కూడా మేమైతే ఇలా కంప్లీట్ చేసుకున్నాము. నేనైతే ఇలా లాస్ట్లో అయితే హారతి ఇస్తున్నాను. హారతి అది ఇచ్చుకొని మేము ఎంత ప్రశాంతంగా చేసుకుంటున్నాం అంటే మా పాప పడుకొని ఉంది, ఇంకా అప్పటికి లెగలేదు. ఎందుకంటే అఫ్కోర్స్ తను అయితే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే లేచిపోయింది. కొంతసేపు ఆడుకుంది, తిని మమ్మల్ని పూజ చేసుకుని ఇవ్వదేమో, డిస్టర్బ్ చేస్తుందేమో అని చెప్పేసి అని అనుకున్నాను. కానీ అయితే మళ్ళీ పాలు తాగి పడుకుని పోయింది. పడుకోగానే నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అమ్మవారికి అన్నీ రెడీ చేసుకొని నేను రెడీ అయిపోయి మొత్తం అంతా ఇలా డెకోరేట్ చేసుకున్నాను. నా పూజ అయితే చాలా అంటే చాలా బాగా అయిపోయింది. మరి మీ పూజ అయితే ఎలా జరిగిందో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే పూజ అయితే ఇంత బాగా జరుగుతుందని అయితే నేనైతే ఊహించలేదు. ఎందుకంటే మార్నింగ్ నైన్ కల్లా మా హస్బెండ్కి ఆఫీస్కి వెళ్ళిపోవాలి. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మీకు తెలిసిందే కదా, వాళ్ళు ఫాస్ట్గా లెగిచారంటే మనల్ని ఏం చేయనివ్వరు, మనల్ని పట్టుకొనే ఉంటారు. నా పూజ అయితే చాలా అంటే చాలా బాగా అయిపోయింది. అమ్మవారి దయ అయితే మనందరిపైన ఉండాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అయితే మా హస్బెండ్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. బ్యాగ్లో పెట్టేసి ఇచ్చేస్తే తనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. తను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను మిగతా పనులన్నీ చూసుకున్నాను. ఆ తర్వాత ఒక టెన్ మినిట్స్లో తేజు అయితే లెగిసిపోయింది. తేజు లెగవగానే తనకైతే కొంచెం సెర్లాక్ తినిపించేసి తనైతే స్నానం చేసి రెడీ చేశాను. ఎందుకంటే వరలక్ష్మీదేవి వ్రతం అంటేనే ఇంట్లో లక్ష్మీదేవి కదా, ఆడపిల్ల అంటే లక్ష్మీదేవి. సో అందుకని చెప్పి నేను మా లక్ష్మీదేవిని అయితే ఇలా రెడీ చేశాను. కాళ్ళకి పారాణి అది పెట్టి గాగ్రా వేసి అలా రెడీ చేసి దేవుడిమాల తీసుకొచ్చి దండం పెట్టుకోమ్మా అనేసి అని కూర్చోబెడితే యాపిల్ తీసింది. సరే యాపిల్ తీసుకొని లే అనేసి అంటే అది తింటుంది. అలా దేవుడి కాసి చూస్తూ చూస్తూ మళ్ళీ ఆ యాపిల్ని అయితే కిందకు వదిలేసి పక్కనే ఉన్న లడ్డూలు తీసుకొని లడ్డూ అయితే తింటుంది. తనకైతే లడ్డూలు బాగా నచ్చినట్టున్నాయి. నేను చేసిన లడ్డూలు అయితే బాగా తిన్నది. కానీ అది స్వీట్ కదా, చిన్నపిల్లలకి పెట్టకూడదని చెప్పేసి అని నేనైతే తీసాను అంతే. ఇంకా తేజునైతే ఇలా రెడీ చేశాను. మా పూజ అయితే ఎలా ఉందో చెప్పండి. నేనైతే మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.